ఇల్లలకంగానే పండుగ కాదు, యూట్యూబ్ ఛానల్ పెట్టంగానే సక్సెస్ రాదు. ప్రాణం లేని పాలే పెరగవడానికి ఇంత టైం అనేది పడుతుంది. అట్లాంటి మన మనుషులము మన కంటెంట్ నచ్చి అందరు మనల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూడాలంటే అంత ఈజీ అయితే ఏం కాదు. యూట్యూబ్ ఛానల్ అంటేనే చాలా ఓపిక ఉండాలి. మా నాన్నమ్మ చిన్నప్పుడు చెప్తా ఉండేది, మనం కష్టపడుకుంటూ పోవాలి బిడ్డ అంతే, ప్రతిదానికి ఎగిరి ఎగిరి పడద్దు, భూదేవరకున్నంత ఓపిక ఉండాలి అని చెప్పేది. భూదేవరకున్నంత ఓపిక అనేది ఈ మనిషి ఈ తరమే కాదు, లాస్ట్ తరం కాదు, అంతకుముందు తరం కూడా లేదు. ఎందుకంటే భూదేవి అంటే అంత పెద్దది, అంత గొప్పది, ఆమెకున్నంత ఓపిక ఇంకెవరికీ ఉండదు. ఒక చిన్న మాట పిల్లల్ని మనం అంటేనే, అంటే రెస్పాన్సిబిలిటీగా ఉన్న పేరెంట్స్ పిల్లలు చెప్తే వినపోతే ఒక మాట అంటేనే వాళ్ళు తెగ ఫీల్ అయిపోతారు, ప్లస్ రివర్స్ కూడా అంటారు. అట్లాంటి జనరేషన్ ఉంది ఇప్పుడైతే. ఓపిక అనేది చాలా వరకు తగ్గిపోయింది. ప్లీజ్ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సోరకాయ సర్వపిండి పెట్టిన.